ఎవరో ఫోన్ చేశారు, ఫోన్ చేసిన తర్వాత ఎవరితో మాట్లాడారు, అసలు వెనక హత్యకు ప్రోత్సహించిన వాడు ఎవరు అనే పచ్చి నిజాలు తప్పకుండా వస్తాయి. అది సిబిఐ కాకపోతే మారిన సిఐడి, అంటే ఈ బూట్లు తుడిచే అధికారులు ఉండరు, అప్పుడు నిక్కచ్చిగా పనిచేసే అధికారులే ఉంటారు. వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారు. అందులో ఎటువంటి సందేహం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి మరి ఇప్పుడు మరి సునీత తను వస్తుందా, మరి వారి అమ్మగారిని తీసుకొస్తారా? డెఫినెట్గా వారు రాష్ట్రం అంతా తిరిగి who killed బాబాయ్ అనేది ఇప్పటికే చెప్పేశారు. ఈ హంతకుల పార్టీకి మరి ఆవిడ దృష్టిలో హంతకుడు వాళ్ళ పెదనాన్న కొడుకనా, లేకపోతే వాళ్ళ పెదనాన్న వాళ్ళ ముత్తాత ఇంకొక ఫ్యామిలీ ద్వారా వచ్చిన ముని మనవడు కూడా మరి కొడుకే కాబట్టి ఆ కొడుకన ప్రత్యక్షంగా చెప్పకపోయినా హంతకుల పార్టీ. ఎందుకంటే భాస్కర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ, అవినాష్ రెడ్డి వైఎస్ఆర్సీపీ, శివశంకర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కాబట్టి హంతకుల పార్టీకి దయచేసి ఓటు వేయొద్దు అని చెప్పి మరి సౌభాగ్యమ్మ గారు మా ఇంట్లోనే మా కుటుంబ సభ్యులే మమ్మల్ని వేసేస్తారని చెప్పి ఇలాగ అనుకోలేదు అని ఆవిడ కూడా నిన్న టీవీల్లో చెప్పడం జరిగింది. ఆవిడ కూడా బయటకు వచ్చి మరి సునీత కంటెస్ట్ చేస్తుందా, సౌభాగ్యమ్మ గారు కంటెస్ట్ చేస్తారా అన్నది అన్ని పార్టీల మద్దతుతో అయితే చేస్తారని చెప్పి ఏదో పేపర్లో చూసాం. డెఫినెట్గా కడపలో పులివెందుల్లో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్కి పోటీ చేసిన వాళ్ళని ఓడించాల్సిన అవసరం, బాధ్యత కూడా కడప వాసుల మీద ఉంది అని చెప్పి ఇటువంటి దారుణాలని ఎవరైనా ఎందుకు సహిస్తారు అంటే, ఇంత నమ్మించి, అంటే ప్రతి ఎలక్షన్కి ముందు ఒక బలి అనే విధంగా మరి తయారైంది. ఇప్పుడు కోడికత్తి సీను కూడా కంటెస్ట్ చేస్తానంటున్నాడు.
తిను కూడా దస్తగిరి కూడా నాతో యాక్ట్ చేయించిన వాడే పోటీ చేసినప్పుడు నేనెందుకు పోటీ చేయకూడదని సీను, నాతో హత్య చేయించిన వాడే పోటీ చేసినప్పుడు నేనెందుకు పోటీ చేయకూడదని దస్తగిరి. అంటే మీరు సింబాలిక్ అనమాట. అది గెలుస్తారా గెలవరా అనవసరం. కానీ గతంలో ఏదైతే అతని గెలుపుకి మార్గం అయిందో మేము కూడా చాలా ఫీల్ అయ్యాం. ఎలా లేపేశారా బాబు ఈయనని, జగన్మోహన్ రెడ్డిని చంపాలని చూశారా అని నమ్మాము అందరిలాగానే. కానీ తను పడవలేదు, సరదాగా పొడిపించుకున్నాడని, నారాసురుడు వేయలేదు, వేసేసిన అసలు అసురుడు వీళ్ళే అని ఎంత యాక్షన్ చేశాడండి బాబు. చిన్నాన్ని బాత్రూంలో టబ్ దగ్గర తలకొచ్చుకుని రక్తం పూసి అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం ఆస్కార్ కూడా బలదు, అంత బాగా చెప్పారు. అంతా ఆ ఛార్జ్షీట్ చదివితే మొత్తం తెలిసిపోతుంది. శంకరయ్య రే బాబు బాడీని మార్చకండి అని ఏం చెప్పాడు, ఇవన్నీ కూడా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం కాబట్టి రిపీటు. ఇది ఓన్లీ ఏదో సీరియల్ ముందు పాత సీరియల్ అలా లైట్గా పెడతారు కదా లేడీస్ సీరియల్స్, అలాగా ఊరికనే ఒక రీవ్యాంప్ లాగా చెప్తున్నాను తప్ప ఇది అందరికీ తెలిసిందే. బట్ 5వ వర్ధంతి సందర్భంగా ఖచ్చితంగా ఇంకో 5 వర్ధంతులు అక్కర్లేదు. నెక్స్ట్ వర్ధంతికి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రేపే పోద్దే, అంటే ఈ ఎలక్షన్లో వచ్చే వర్ధంతికి ముందే అసలు హంతకుల్ని ఖచ్చితంగా పట్టుకుని తీరతామని చెప్పి నేను శపథం చేస్తున్నా ప్రజల తరపున. ఎందుకంటే నేను కూటమిలోనే ఉంటా, ఏ పార్టీ నుంచి పోటీ చేసినప్పటికీ. ఇక్కడ కూటమి అనేది ముఖ్యం, కూటమి గెలుపు ముఖ్యం. నాకు ఈ పార్టీ సీట్ నుంచి నేను పోటీ చేస్తానా అన్నది 3 రోజుల్లో తెలుస్తుంది అందరికీ. పాపం ఎందుకు మళ్ళీ నా సీటు గురించి నేను మాట్లాడినా కానీ ట్రాక్ డీవియేట్ అవుద్ది, నాకు అది ఇష్టం లేదు, నేను మాట్లాడకూడదు, మాట్లాడను. సో వచ్చే వర్ధంతికి ముందే అసలు దోషులు శిక్షించబడతారు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్పగలను, చెబుతున్నాను. సో ఇక్కడికి డెఫినెట్గా ఒకవేళ ప్రతిపక్షాలన్నీ కలిసి, ఎందుకంటే ఆయన్ని నిర్దాక్షిణ్యంగా ఎవరు వేశారన్నది సిబిఐ ఛార్జ్షీట్లోనే వచ్చింది కాబట్టి, ఇంకా ట్రయల్ అవ్వకపోయినా అన్ని వివరాలతోటి ఇచ్చారు కాబట్టి అన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా ఇటువంటి హత్య రాజకీయాన్ని ప్రోత్సహించరు కాబట్టి చూద్దాం. మరి వారి కుటుంబంలో వారి సతీమణి కానీ వారి కుమార్తె, మరి తను నాకు తెలిసినంత వరకు యుఎస్ సిటిజన్, మరి ఏమన్నా ఫార్మాలిటీస్ అయినాయో లేదో నాకు తెలియదు, సునీత కానీ మరి పోటీ చేస్తే తప్పకుండా అందరూ కూడా దారుణంగా ఓడించాలని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ నెక్స్ట్ టాపిక్ సర్వేలు. సర్వేలు చూసి గజ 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 గజగా వణుకుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. పాపం ఆస్థాన కళాకారుడు ఒకడు ఉన్నాడు, ట్రంప్ అవినాష్ అని. అతనికి టైమ్స్ నౌకి ఏదో లింక్ పెట్టి ఇంట్లో కూర్చుని సర్వే చేసామని టైప్ చేసి, ఆ టైమ్స్ now మిగిలినన్నీ బాగానే వేస్తాడు. కానీ మరి ఇక్కడ మరి ఎందుకనో మరి గతంలో 4.5 కోట్లు ఎవ్రీ ఇయర్, సారీ 8.5 కోట్లు తీసుకున్న మొహమాటం కావచ్చు. వాళ్ళైతే ఏదో సర్వే వాళ్ళ పేరు మీద వీళ్ళ ఆఫీసులో పనిచేసేవాడు ఇచ్చిందని ఏదో సాక్షిలో రాసుకుంటున్నారు తప్ప జెన్యున్ సర్వేలు మరి సి ఓటర్ ఏబీపీ అంటే ఆనంద్ బజార్ పత్రిక వాళ్ళు సి ఓటర్ కలిసి నిర్వహించిన సర్వేలో కేవలం 5 స్థానాలు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి, కూటమికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసిన కూటమికి 20 స్థానాలు వస్తాయని చెప్పారు. ఇక్కడ సి ఓటర్ క్రెడిబిలిటీ ఏమిటి అనేది మనం చూడాలి. మొన్న బెంగాల్ ఎలక్షన్స్ అసెంబ్లీలో అందరూ భారతీయ జనతా పార్టీ వస్తుంది అని అనుకున్నప్పుడు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా వస్తుందని చాలామంది కూడా అనుకున్నారు. 165 స్థానాలకు పైగా మమతా బెనర్జీ గారికి వస్తాయని సి ఓటర్ సర్వే చెప్పారు. అఫ్ కోర్స్ యాక్చువల్ సర్వే 200 దాటింది, అంటే actual result, but they predicted victory for Mamata. అలాగే మరి కాస్త అటు ఇటుగా జరిగిన యూపీ అసెంబ్లీ ఎలక్షన్స్లో 230 పైగా, 235 స్థానాలకు పైగా బీజేపీ కైవసం చేసుకుని మళ్ళీ రెండవసారి యోగి ఆదిత్యనాథ్ గారు ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పి వాళ్ళు ఇచ్చారు సి ఓటర్. అఫ్కోర్స్ దాని మీద ఇంకొంచెం ఎక్కువ వచ్చింది.